సిపిఐ కర్నూలు జిల్లా 24వ మహాసభలు విజయవంతం కావాలని సిపిఐ ఆధ్వర్యంలో ద్విచక్ర వాహన ర్యాలీ నిర్వహించారు. కలెక్టర్ కార్యాలయం వద్ద సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ మురెప్ప జెండా ఊపి ప్రారంభించారు. ప్రారంభమైన ఈ ర్యాలీ సీ క్యాంప్ మీదుగా నగరంలో ప్రదర్శన చేశారు. కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా పాలన సాగిస్తుందని సిపిఐ నాయకులు తెలిపారు. ఈ నెల 9, 10, 11 తేదీలో మహాసభలు జరగనున్నాయని ప్రజలు పాల్గొని జయప్రదం చేయాలని సిపిఐ జిల్లా నాయకులు జగన్నాథం తెలియజేశారు. కార్యక్రమంలో సిపిఐ నాయకులు మహేష్, శ్రీనివాసులు, భారతి తదితరులు పాల్గొని మాట్లాడారు.
చాలా ఉత్సాహంగా ఈ ర్యాలీలో పాల్గొంటా ఉన్నారు.
క్షమించాలి, ఎందుకంటే ఎండ ఎక్కువగా ఉంది. 10:30 అనుకున్నాం, 11 అయింది కాబట్టి వక్తలు ఉన్నప్పటికీ మాట్లాడించలేకపోతా ఉన్నాం కాబట్టి వారు పెద్ద మనిషితో క్షమించాలని చెప్పి తెలియజేస్తూ ముగింపులో మాట్లాడిస్తారు. ఇప్పుడు జిల్లా ఊపి ప్రారంభించవలసిందే కోరుతా ఉన్నాం. ఇప్పుడు జిల్లా సహాయక జెండా ఊపవలసింది. ఏప్రిల్ చేను సిపిఐ మహాసభలు, ఏప్రిల్ చేను సిపిఐ మహాసభలు. చిన్నగా చిన్నగా చిన్నగా, వన్ బై వన్.
కర్నూలు టౌన్లో ఘనంగా జరుగుతున్నాయి. దీనికన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. 9వ తేదీన వేలాది మందితో ఊరేగింపు బహిరంగ సభ ఉంటుంది. 10, 11 తేదీల్లో కూడా డెలిగేట్స్ మీటింగ్ ఉంటుంది. రాష్ట్ర మహాసభ కూడా ఆగస్టు నెల చివరిలోన ఒంగోలు జరుగుతుంది. జాతీయ మహాసభలు సెప్టెంబర్ నెలలో చండీగఢ్లో జరగబోతున్నాయి. ఈ మహాసభల్లో ప్రధానంగా నరేంద్ర మోడీ గత 11 సంవత్సరాలుగా ప్రజల సమస్య ఏమి కూడా పరిష్కారం చేయలేదు. ఏ వర్గ సమస్యలు కూడా పరిష్కారం చేయలేదు. ఆయన చేసిందంతా కూడా పెట్టుబడిదారులకి, అదానీ అంబానీ లాంటి బడా పెట్టుబడిదారులకి వాళ్ళ సంపాదన పెరగడానికి చట్టాలు చేశాడు, వాళ్ళకు అనుకూలంగా పరిపాలన చేశాడు. కానీ పేద వర్గాలకి, రైతులకి, కూలీలకి, కార్మికుల సమస్యలు పరిష్కారం చేయలేదు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి కూడా సంవత్సరం కాలం గడిచిపోయింది. ఈ సంవత్సర కాలంలో రైతుల సమస్యల పరిష్కారం చేయలేదు. రాష్ట్రాన్ని ఏమాత్రం కూడా డెవలప్మెంట్ సైడ్ తీసుకుపోవడం లేదు. వట్టి మాటలు తప్ప నరేంద్ర మోడీ వట్టి మాటలే, చంద్రబాబు నాయుడు కూడా వట్టి మాటలే. మీ వట్టి మాటలన్నీ కట్టిపెట్టి గట్టి మేలు చేయాలా? పేద ప్రజల ఓట్లు వేయించుకొని పేద ప్రజల నోట్లో మట్టి కొడుతున్నారు. మీకు అదాని అంబానీ ఓట్లతో గెలిచారా? పేద వర్గాల వాళ్ళు, కార్మికులు, రైతులు ఓట్లేసి గెలిచారా? మీరు ఆలోచించాలి గట్టిగా. ఎవరు ఓట్లేశారు మీకు?
పేదవాళ్ళతో ఓటేశారు, గెలిపించారు. వాళ్ళ సమస్యలు పట్టించుకోకుండా ధనిక వర్గాల ప్రయోజనాలు కాపాడుతారా? యావత్తు దేశ సంపద అంతా కూడా పెట్టుబడిదారులకు అప్పచెప్తారా? వాళ్ళకి అమ్మేస్తారా? కాబట్టి మేము డిమాండ్ చేసేది ఈ వర్గాల పేద వర్గాల సమస్యలని పరిష్కారం చేయాలా, విద్యుత్ సవరణ చట్టం రద్దు చేయాలా, స్మార్ట్ మీటర్లు బిగించే ప్రక్రియను తక్షణమే మానుకోవాలా, పెంచిన కరెంటు బిల్లులు తగ్గించాలా, పెట్రోలు డీజిల్ ధరలు తగ్గించాలా, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలా అని డిమాండ్ చేస్తున్నాం. ఈ మహాసభలో ప్రధానంగా చర్చనీయాంశము కేంద్రము రాష్ట్రము అవలంబించేటువంటి పెట్టుబడిదారులకు అనుకూలంగా ప్రవర్తించే చట్టాలకు వ్యతిరేకంగా, ఆ వాళ్ళ నిర్ణయాలకు వ్యతిరేకంగా తీర్మానం చేసి పోరాటం చేయబోతున్నాం. కర్నూలు జిల్లాలో కూడా హంద్రీనీవా వెడల్పు కార్యక్రమము, వేదావతి ప్రాజెక్టు, గుండ్రేవుల ఆర్డిఎస్, కర్నూలు నగర సమగ్రాభివృద్ధి, కొత్తగా పరిశ్రమలు రావాలా, ఈ సమస్యలపైన చర్చించి తీర్మానం చేసి భవిష్యత్తులో పోరాట కార్యక్రమాన్ని రూపొందించేదానికి మహాసభలు చేపట్టబోతున్నాం. ఈ మహాసభ జయప్రదానికి స్కూటర్ ర్యాలీ జరగబోతుంది. యువజనులు, విద్యార్థులు, మహిళలు, అదే భారీ సంఖ్యలో కార్మికులు భారీ సంఖ్యలో స్కూటర్ ర్యాలీ చేస్తున్నారు. మహాసభలను కూడా ప్రజానీకము జయప్రదం విజయవంతం చేయడానికి అన్ని విధాలు సహకరించాలని పదే పదే విజ్ఞప్తి చేస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాం.
ఉన్నప్పటికీ.